ఒకరోజు ఒక ఒక నిన్న రాత్రి ఎంతో దూరం వద్దు నిన్న రాత్రి ఫోన్ చేసి నాకు ఇలా అయిపోతుంది నేను నమ్మాను కానీ నమ్మించి మోసం చేశాడు నన్ను పరిచర్లోనే ఉన్నాను కానీ నమ్మించి మోసం చేశాడు ప్రార్థన ఎప్పుడు ఆయన ప్రార్థన చేస్తాడు ప్రార్థన చేసుకుంటూ మనం కలిసిందాం అని చెప్పాడు ప్రార్థన చేసుకుంటూ మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు కానీ ఏమైపోయాను నన్ను ఆయన ఒకనొక రోజు నా బలహీన క్షణంలో ఆయన నన్ను వాడుకుని ఇంతవరకే నీ పని ఆ తర్వాత ఏమి లేదు అని చెప్పి నన్ను ఇప్పుడు నేను ఎటు కాకుండా పోయాను పరిచర్యలో ఉండాలంటే భయం ప్రార్థన చేయాలంటే భయం బైబిల్ చదవాలంటే భయం పీస్ లేదు దేవునికి అయిపోయాను ఏంటి ప్రభు అని నేను ఇలా అయిపోయాను అని రోజు ఈ రోజు రాత్రి చచ్చిపోదాం అనుకుంటున్నాను అందుకే ఫోన్ చేశాను నిన్న రాత్రి వచ్చిన ఫోన్ ఇది ఇక్కడ పరిచర్య అయిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చిన ఫోన్ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు నేను చెప్పింది ఏమీ లేదు పెద్దగా వినడమే జస్ట్ లిసన్ టు వినడమే విని అమ్మా దేవుడు క్షమించలేనంత తప్పేం చేయలేదురా నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నిన్ను హత్తుకోవటానికి నువ్వు ఆయన బిడ్డవి నువ్వంటే ఆయనకు చాలా ముద్దు వాడెవడో కోన్కి ఇసుకగాడో వాడు వెళ్ళిపోయాడు వాడి కోసం నీ జీవితం నాశనం చేసుకుంటావానో దేవుని చేతికి నీ చేతికి నీ జీవితాన్ని నువ్వు ఆయన ఇంకా ఎక్కువగా వాడుకుంటాడు అని చెప్తే అన్న నా మనసులో శాంతి నా మనసులో ఒక సమాధానం ఇన్ని సంవత్సరాలుగా ప్రార్థ రెండు సంవత్సరాలైంది నేను ఏమీ లేదు అక్కడ చాలామంది చెప్పింటారు కూడా ఆ విషయాలు కానీ పరిశుద్ధాత్ముని మీద ఆధారపడితే పరిశుద్ధాత్ముని నమ్మి ఆయనను ఆహ్వానిస్తే మన ద్వారా మన మాటల ద్వారా మన చేతల ద్వారా మన వైఖరి ద్వారా ప్రజల జీవితాల్లో మేలు ప్రజల జీవితాల్లో బాగు ప్రజల జీవితాల్లో మళ్ళీ ఆనందం తీసుకుని రావచ్చు సాధ్యం వైఖరి దునామీస్ ఆఫ్ ద స్పిరిట్ ఆఫ్ గాడ్ పెళ్లి చేసుకున్నాక మార్చుకోవచ్చులే ఏముంది పెళ్లి చేసుకున్నాక మార్చుకోవచ్చులే చాలా ఏముంది పెళ్లి చేసుకున్నాక మార్చుకోవచ్చులే ఏముంది పెళ్లి చేసుకున్నాక మార్చుకోవచ్చులే చాలా జాగ్రత్త కనీసం వారానికి ఒక ఒకరు నాకు ఫోన్ చేస్తారు అన్న ఇలా ఇలా వివాహం జరిగిపోయింది మావాడు ఇంకా రక్షణ రక్షణలు లేడు చాలా బాధపడుతున్నాం ముఖ్యంగా సహోదరులకు చెప్తున్నా టేక్ ఎ స్టాండ్ మై సిస్టర్ అవతలి వ్యక్తి యేసు ప్రభువును నమ్మి రక్షింపబడినటువంటి విశ్వాసి అయితే తప్ప మీ జీవితాల్లో వారిని అనుమతించకండి మీ పెద్దల